ఆషాఢం తొలి ఆదివారం కావడంతో అయితే గోల్కొండ కోటలోని జగదంబిక అమ్మవారికి బోనాలు సమర్పించేందుకైతే భక్తులు భారీగా వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ప్రతి ఆషాఢంలోనూ మొదటి ఆదివారం గోల్కొండలోని జగదంబిక అమ్మవారికి అయితే బోనాలు సమర్పిస్తారు. ఈసారి కూడా బోనాలు సమర్పించేందుకైతే భారీగా భక్తులు వస్తున్నారు. అయితే పైకి వెళ్ళి మనం జగదంబిక అమ్మవారికి ఏ విధంగా బోనాలు సమర్పిస్తున్నారు, భక్తులు ఏమనుకున్నారో అయితే పైకి వెళ్ళి అయితే పరిశీలిద్దాం. ఇక్కడికి వచ్చే భక్తులకైతే దాహార్తిని తీర్చేందుకైతే ఇక్కడ ఒక వాటర్ స్టాల్ అయితే ఏర్పాటు చేశారు. ఇదే వాటర్ స్టాల్ అన్నమాట. గోల్కొండ కోటకు వచ్చే భక్తుల కోసం అయితే ఉచితంగా వాటర్ స్టాల్ ఏర్పాటు చేసేది అయితే అందరికీ వాటర్ ప్యాకెట్లు కావచ్చు, అలాగే అక్కడ గ్లాస్లో వాటర్ కూడా పోస్తున్నారు. చూసాం కదా, ఇక్కడ చాలా మంది అయితే వాటర్ తీసుకుంటున్నారు. సో ఇది చాలా స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యం, అంటే మన metropolitan Hyderabad metropolitan water board ఆధ్వర్యంలో అయితే ఈ స్టాల్ నిర్వహిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇది గోల్కొండ కోట ప్రధాన ద్వారం అన్నమాట. ఇందులో నుంచే కోటకు వెళ్తుంటారు. మనం చూసుకోవచ్చు కదా, ఇక్కడ భక్తులు అయితే ఈ ప్రధాన ద్వారం గుండా అయితే లోపలికి వెళ్తున్నారు. ఇక్కడ ప్రధాన ద్వా ప్రధాన ద్వారానికి అయితే ఇక్కడ బొట్లు పెట్టిన అలాగే పూలు కూడా పెట్టి అలంకరించారు. మనం చూసుకోవచ్చు, ఇందులోకి వెళ్ళి అయితే పైకి వెళ్తారు. మనం చూసుకోవచ్చు, చాలా సందర్భాల్లో కూడా ఇక్కడ చప్పట్లు కొడితే పైకి వినొస్తుందని చెప్పేసి కూడా చెప్తుంటారు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఈ దారి గుండా అయితే అందరు భక్తులు దర్శనం కోసం పైకి వెళ్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇందులో భక్తులంతా పైకి నడిచి వెళ్తున్నారు.
బేగంపేట, హైదరాబాద్.
ప్రతి సంవత్సరం చేస్తారా బోనాలు?
చేస్తాం.
సో ఎట్లా ఉంటుంది ఇట్లా బోనాలు సాంప్రదాయం?
నాకైతే నేను అనుకున్నవి అయితే నెరవేరాయి. నేను అసలు యాక్చువల్లీ ఆంధ్ర అమ్మాయిని, కానీ నేను మా అత్తగారు వాళ్ళది వరంగల్.
ఓకే ఓకే
కానీ తెలంగాణకు వచ్చాక, హైదరాబాద్కి వచ్చాక ఫస్ట్ సంవత్సరం నేను బోనం ఏం తీసుకురాలేదు.
ఓకే
జస్ట్ చూసి వెళ్దామని వచ్చాను. తర్వాత నుంచి నేను కూడా ఇలాగే చేస్తున్నాను.
బోనం ఎత్తుకుని పైదాకా వెళ్తారా?
వెళ్తాను.
సో అంతా మెట్లు ఎక్కడ ఇబ్బందేనా? ఓకేనా?
ఇబ్బంది ఏమి ఉండదు, ఆ అమ్మాయి అంతా చూసుకుంటుంది.
ఓకే. సో ఎట్లా ఉంటుంది మీకు? అన్ని కోరికలు తీరుతున్నాయా?
ఆ తీరుతున్నాయి, నాకు తీరా కాబట్టి నేను వచ్చాను.
ఇక్కడ అంబులెన్స్ కూడా ఏర్పాటు చేశారు, చూసుకుంటున్నాం కదా. ఇక్కడ చాలా మంది భక్తులు వస్తున్న నేపథ్యంలో ఏమైనా ఎమర్జెన్సీ అయినప్పుడు అంబులెన్స్ లో వెంటనే తీసుకెళ్లేందుకైతే ఇక్కడ పోలీస్ శాఖ కావచ్చు, అలాగే వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు, వీరి ఆధ్వర్యంలో అయితే ఇక్కడ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ అయితే ఏర్పాటు చేశారు. సో ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వెంటనే అంబులెన్స్ లో తీసుకెళ్లేందుకైతే ఇక్కడ ఏర్పాట్లు కూడా చేశారు.
సికింద్రాబాద్ బోయినపల్లి అండి.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవరి ఇయర్ వస్తుంటాం.
సో ఎట్లా ఉంటుంది అమ్మవారి మహాత్యం?
సంతోషం అండి, ఆనందము. ఈ నెక్స్ట్ ఇయర్కి ఇయర్కి చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మేము కూడా సంతోషంగా చేస్తున్నాము. మొన్న గురువారం వచ్చాము, మార్బోనం ఈరోజు ఎక్కిస్తున్నామండి. మళ్ళీ గోల్కొండకి వెళ్తాము, తర్వాత లాల్ బజారు, సికింద్రాబాద్, మళ్ళీ మా దగ్గర బోనాలకు చేసుకుంటామండి. బోనాలు చేస్తాం
సో ఈసారి ఇప్పటి వరకు వర్షాలు కురవలేదు, ఇప్పుడు సరైన వర్షాలు ఎట్లా అంటారు?
సంతోషంతో. వర్షాలు చాలా కుంభ వర్షాలు ఉన్నాయండి. తప్పనిసరిగా కుంభ వర్షాలు కురిసేటివి ఉన్నాయి.
ఓకే
ఇట్లా వర్షం వచ్చి కొట్టుకుపోయింది కానీ అమ్మవారికి అలాంటివి కాకుండా మన హైదరాబాద్కి ఏమి కాకుండా కాపాడాలని, మన తెలంగాణ మొత్తం కాపాడాలని అమ్మవారిని వేడుకుంటున్నాం. పిల్ల జిల్ల గోడ గొడ్డు అందరూ బాగుండాలని వేడుకొని అమ్మవారికి పూజలు సమర్పించుకున్నాం, బోనం సమర్పించుకున్నాం. మా ఒక్కరి గురించి కాదండి, అందరి గురించి చేస్తున్నాం. అందరు బాగుండాలని మొక్కుకుంటాం మేమైతే.
అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
న్యూ బోయిన్పల్లి నుంచి వచ్చాము.
నేను బోయినపల్లి. అక్కడ అక్కంచెల్లి బోనం ఎత్తుకుని వస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ వచ్చి ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి పొద్దున్నే శుద్ధిగా అలంకరణ చేసుకొని థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఓకే. ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఫస్ట్ ఫస్ట్ వీక్ పటం వేస్తాము.
ఓ నైస్. Okay.
Next week last week వచ్చాము. మా సిస్టర్ది చిన్న గోల్డ్ పోయింది, కానీ అది మేము ఇంటికి వెళ్ళే లోపే అది దొరికింది.
అచ్చా. ఓ వావ్.
అందుకే అమ్మవారికి మళ్ళీ మా సంతోషంగా బోనం అప్పచెప్దామని వచ్చాము.
ఎట్లుంటుంది అమ్మవారి అయితే? మీరు ఎవ్రీ ఇయర్ చేస్తుంటారు, మీరు అనుకున్నది జరుగుతుంటుందా?
అనుకున్నది hundred percent two hundred percent జరుగుతుంది ఖచ్చితంగా.
ఎవ్రీ ఇయర్ బోనాలు చేస్తామండి.
అందుకే ఎవ్రీ ఇయర్ మర్చిపోకుండా వస్తున్నాం.
ఈ సంవత్సరం వస్తారా?
ఆ.
ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చారా? అంటే మొక్కున్నది అయిందా? ఇప్పుడు వచ్చారు ఫైవ్ ఇయర్స్ తర్వాత.
ఏం లేదు.
బొట్లు పెడుతున్నారు మెట్లకు.
అవును,
ఎన్ని మెట్లు ఉన్నాయో తెలుసా?
కౌంట్ చేస్తున్నాం.
కౌంట్ చేస్తున్నారా? ఓకే. ఎట్లా ఉంది ఇక్కడికి వచ్చినాక?
చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉందా? ఓకే. చెప్పండి అమ్మా, మీరు మెట్లకైతే బొట్లు పెడుతున్నారు కింద నుంచి, ఏం మొక్కున్నారు? జరిగిందా మొక్కున్నది?
అంటే ఇప్పుడు మొక్కుంటున్నాం మేము, అది నెరవేరుతుందని ఆశిస్తున్నా దేవుడి దయతోటి.
ఓకే. మధ్యలో ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చినట్టున్నారు, ఎందుకు?
అవును సార్, అంటే ఇంకా బిజీ లైఫ్ కదా, బిజీ లైఫ్లో కొంచెం రాలేకపోయినాం.
ఓకే.
ఇంకా రావాలని ఈసారి గట్టిగా అనుకున్నాం, వచ్చేసినాం. అమ్మవారి దయ, వచ్చేది కూడా అమ్మవారి దయే.
అంతే.
సార్.
ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నామండి గోల్కొండ ఫోర్ట్కి.
అంటే ఎక్కడ ఉంటారు మీరు?
మేము పికెట్ జేబీఎస్, మా అత్తగారి ఇల్లు కాచిగూడ. మేము ఒక దేవస్థానం కూడా కట్టుతున్నాము, మాంకాళి అమ్మ అంటే దేవాలయం, నింబోలిఅడ్డ సంగం హోటల్.
అచ్చా. ఓకే. సో ఎవ్రీ ఇయర్ వస్తారా ఇక్కడికి?
ఎవ్రీ ఇయర్ వస్తాం నా మ్యారేజ్ అయినప్పటి నుంచి, ట్వంటీ టూ ఇయర్స్.
ఓకే. అంటే బోనం సమర్పిస్తారా?
లేదండి, దర్శనము కొబ్బరికాయ కొడతాం, దర్శనం Every year.
దర్శనం ఎవ్రీ ఆషాఢం. So ఇక్కడికి వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే?
మంచిగా అనిపిస్తుంది. ఇట్లాంటి ఫోటో నాకు ఒకటి కట్టాలనిపిస్తుంది, కానీ డబ్బులు లేవు.
గవర్నమెంట్ అడగకపోయారా?
అప్పిస్తే తీసుకుంటే మళ్ళీ తీర్చేస్తాం.
గవర్నమెంట్ అడగండి మరి.
అడుగుతాను రేవంత్ రెడ్డి గారికి. ఈ ఈ లైవ్ టెలికాస్ట్ చూడండి ప్లీజ్. నా పేరు చందు ప్రభు నాయుడు.
ఓకే
ఇట్లాంటి ఫోర్ట్ కట్టడానికి నాకేమైనా రుణం అప్పు చేయండి నా కోసం.
ఓకే Okay
Thank thank you please.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
చింతలుండండి.
చింతల నుంచి. ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
బోనం చేస్తారా?
బోనం చేయము, మాకు తెలిసిన వాళ్ళు చేస్తారు, వాళ్ళతో పాటు వస్తాం.
ఓకే, దర్శించుకొని వెళ్తారు ఎవ్రీ ఇయర్.
అవును, అంతే.
ఎట్లా ఉంటుంది ఇక్కడికి వస్తున్నారు చాలా మంది, ఎట్లా ఉంటుంది అమ్మవారి మహత్యం?
చాలా బా చాలా బాగుంటుందండి. ఏది మొక్కుకున్నా మళ్ళీ ఎవరికి ఖచ్చితంగా నెరవేరుతుంది. మళ్ళీ వచ్చి మొక్కులు అర్పించుకొని వెళ్తాం. ఉమ్,
సో ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? వాటర్ ఫెసిలిటీ కావచ్చు.
బాగున్నాయండి. ఈసారి ఇంకా బాగున్నాయండి. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా బాగుంది. ఇంకా వాటర్ అసలు లాస్ట్ ఇయర్ అయితే దాహంతో చాలా అల్లాడినా కానీ ఈసారి చాలా బాగుంది.
Ashada Masam సందర్భంగా జగదాంబిక అమ్మవారిని దర్శించుకునేందుకైతే చాలా మంది భక్తులు వస్తున్నారు. చాలా మంది కూడా బోనాలు అయితే సమర్పిస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా అధికార యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. చూశారు కదా, ఎక్క అంటే మొదటగా కింది నుంచి పైకి బోనాలు ఎత్తుకొని వచ్చి అమ్మవారికి బోనం సమర్పించి అయితే మహిళలు కిందికి వెళ్తున్నారు. సో ఇంత పైకి గుట్ట ఎక్కడం కూడా ఇబ్బంది అయినా కూడా దేవుడి కోసం భక్తి కోసం అయితే మహిళలు చాలా కష్టపడి అయితే పైకి బోనాలు ఎత్తుకొని వచ్చి అమ్మవారికి బోనాలు అయితే సమర్పిస్తున్నారు. సో ఇది చాలా గొప్ప విషయం మనం చూసుకోవచ్చు. తెలంగాణ సంప్రదాయం ఉట్టిపడేలా అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. తెలంగాణ అంటేనే బోనం, బతుకమ్మ పండుగ. సో ఈ సంస్కృతిని కాపాడుతూ అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.